కీర్తన గ్రంథము 121వ అధ్యాయము 5వ వచనం నుండి 7వ వచనం వరకు చదువుకుందాం. మరి ఇక్కడ ఈ కీర్తన గ్రంథములో అనేకమైన వాగ్దానాలు ఇక్కడ మనకు ఉన్నాయి. ఎంత గొప్ప దేవుడో మనకు ఈ కీర్తన గ్రంథములో కనబడుతుంది. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగిన మనము మరి ఆయనతో ఎలా మనం ఉన్నాం, వ్యక్తిగతంగా మన ఆత్మీయ జీవితము ఎలా ఉన్నది, మరి ఇన్ని వాగ్దానాలు చేస్తున్నాడు, ఈ వాగ్దానాలు మనం ఎలా పొందుకోవాలి, మరి ఆయన ఏమై ఉన్నాడో మనం తెలుసుకోవాలి. మన యొక్క భక్తి జీవితము, మన యొక్క విశ్వాసము మనం ఎలా ఉన్నాం అనేది తెలుసుకుంటే అద్భుతం జరుగుతుంది. చదువుకుందాం. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బనైనా నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బనైనా నీకు తగులదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇన్ని వాగ్దానాలు మనకు ఈ అధ్యాయంలో దేవుడు రాసిపెట్టాడు. మరి దావీదు గారు దేవునితో ఉన్న ఆ సంబంధం, ఆ సహవాసం ఎలా ఉన్నది తను తెలుసుకున్నాడు. తన హృదయంలో ఏముందో తెలుసుకున్నాడు. కాబట్టి ఈ మాటలు చెప్పగలుగుతున్నాడు, ఈ మాటలు రాయగలుగుతున్నాడు. మరి నీవు నేను చెప్పగలుగుతున్నామా? మొట్టమొదటిది మనం చూస్తున్నప్పుడు యెహోవాయే నిన్ను కాపాడువాడు అంటున్నాడు. అంటే మనల్ని మనమే కాపాడుకోలేము, గుర్తుంచుకోండి. మనల్ని మనమే కాపాడుకోలేము, దేవుడే నిన్ను కాపాడుతాడు. అంటే అనేకమైన ప్రమాదాలు, అనేకమైన శ్రమలు, కష్టాలు, బాధలు, నిందలు, మనం కాలినడక నుంచి మొదలుకొని ఆకాశంలో ఫ్లైట్ మీద వెళ్తున్నప్పుడు, అంటే నడుస్తున్నప్పుడు కాపాడుతాడు. నీవు ఏ వాహనం మీద వెళ్ళినా కూడా దేవుడు కాపాడుతాడు. ఇక్కడ ఆయన వాగ్దానం చేస్తున్నాడు, యెహోవాయే నిన్ను కాపాడునంటున్నాడు. మొదటి రెండవది చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే యెహోవా నీకు నీడగా ఉండును. ఎలా? నీ కుడి ప్రక్కన అంటున్నాడు. దేవుడు కుడి ప్రక్కన నీడగా ఉంటాడని మాట్లాడుతున్నాడు. రెండవది. మూడోది, పగలు ఎండ దెబ్బనైనా నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బనైనా నీకు తగులదు. నాలుగోది అంటే ఎంత ప్రేమిస్తున్నాడు దేవుడు చూడండి, మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు ఆయన.
కాబట్టి ఆయన కుమారుడైన యేసు క్రీస్తును ఈ లోకానికి పంపించాడు. పంపించి మన పాపాలు, మన శాపాలు, దరిద్రతను మొత్తం కల్వరి శిలువలో ఆయన మోసి ఆయన నిన్ను కాపాడుతున్నాడు. ఆయన నిన్ను పోషిస్తున్నాడు. ఆయన నిన్ను సంరక్షిస్తున్నాడు. కాబట్టి నాలుగోది చెప్తున్నాడు, రాత్రి వేళ దెబ్బ నీకు తగలదంటున్నాడు. ఐదవది, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఏ అపాయము రాకుండా దేవుడు కాపాడుతాడని వాగ్దానం చేస్తున్నాడు. అంటే అపాయము రాకుండా కాపాడేది ఎవరు? దేవుడు ఒక్కడే, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఏ అపాయం ఎక్కడి నుంచి వస్తుందో నీకు నాకు తెలియదు, కానీ దేవుడు తెలుస్తుంటుంది. ఎప్పుడైతే దేవుని తట్టు చూడగలుగుతావో, విశ్వాసముతో నమ్మకంతో దేవునితో ఉంటావో, దేవుని మీద ఆధారపడతావో, ఆ అపాయము ఎక్కడి నుంచి వస్తుందో ఆయన తెలుసు. కానీ కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఎంత అద్భుతమో చూడండి ఇక్కడ. అంటే ఇన్ని వాగ్దానంతో కూడిన మాటలు మనకి ఇలా కనబడుతున్నాయి. తర్వాత ఆరోది, ఆయనే నీ ప్రాణమును కాపాడును. గుర్తుంచుకోండి, ఆయనే నీ ప్రాణాన్ని కాపాడును. ఆయన కుమారుడు ఎందుకు ఈ లోకానికి పంపించాడంటే మన ప్రాణాన్ని కాపాడడానికి. తన కుమారుని ప్రాణాన్ని నీ కొరకు నా కొరకు బలిగా అర్పణముగా అర్పించాడు. కాబట్టి ఎందుకో తెలుసా? ఆయన నీ ప్రాణాన్ని కాపాడి ఆయనుండే లోకములో నీవు సదాకాలం ఆయనతో ఉండాలని ఆయన కోరుకున్నాడు, ఆయన ఇష్టపడుతున్నాడు. నీ కొరకు నా కొరకు పరలోకాన్ని సిద్ధపరిచాడు, ఈ భూమిని సిద్ధపరిచాడు. భూమి ఆకాశాలను, సూర్యచంద్ర నక్షత్రములు అంటే పంచభూతాలన్నిటినీ నీ కొరకు నా కొరకు ఆయన నిర్మించాడు. కానీ నువ్వు ఏదో రకంగా కృంగిపోతున్నావు, ఏదో రకంగా బలహీనుడిగా బలహీనరాలుగా అవుతున్నావు. కానీ దేవుని మీద ఆధారపడుతున్నావా? నిత్యము వాక్యం చదువుతున్నావా? నిత్యము ప్రార్థన చేస్తున్నావా? ఆయన పాదాలు పట్టుకుంటున్నావా? ఆయనకు లోబడుతున్నావా? ఆయన సన్నిధానంలో తగ్గించుకుంటున్నావా? లేదంటే నీ గొప్పలు నువ్వు చెప్పుకుంటున్నావా? దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఆయన నీ ప్రాణమును కాపాడును. అంటే దేవుని దృష్టిలో నీ ప్రాణం ఎంత విలువైందో. చాలామంది ప్రాణాన్ని తృణీకరిస్తారు. చావే లాభం, ఈ శ్రమలేంటి, బాధలేంటి, కష్టాలేంటి, భార్య నన్ను హింసిస్తుంది, భర్త నన్ను హింసిస్తున్నాడు, పిల్లలు నా మాట వినట్లేదు, ఉద్యోగం చేసే కాడ శోధనలు, శ్రమలు, వ్యాపారం జరగట్లేదు, పొలం సరిగా పండట్లేదు అని ఏదో రకంగా ప్రాణం విసిగిపోతున్నారు. కానీ దేవుడు ప్రాణం ఎంత గొప్పదో చూడండి. ఆయన నీ ప్రాణాన్ని కాపాడును అని దావీదు గారు మాట్లాడుతున్నాడు. అంటే నీ ప్రాణం ఎంత విలువైంది ఒకసారి ఆలోచన చేయండి. ప్రాణము ఎంత విలువైంది, మనం కొనగలమా? కాబట్టి ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎక్కడ అలసిపోతున్నావు, ఎక్కడ కృంగిపోతున్నావు, ఎక్కడ విసిగిపోతున్నావు, నా బిడ్డ, నేను నీ ప్రాణాన్ని కాపాడుతాను. ధైర్యంగా ఉండు, ఓర్చుకో కొన్ని రోజులు శ్రమలు. ఈ శ్రమల నుంచి నేను విడిపిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నేనుండే లోకానికి నిన్ను తీసుకెళ్తాను. మనుషుల వైపు చూడకు, నా వైపు చూడు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. తీర్మానం చేసుకుంటావా? కలిసి ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, మీరు ఇచ్చిన అమూల్యమైన వాగ్దానాన్ని బట్టి కృతజ్ఞతలు. మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా, 121వ కీర్తన 5వ వచనం నుండి 7 వరకు ప్రభా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. మా అందరి హృదయాల్లో నీరుగట్టి ఫలింపచేయండి. మీరు అపాయం నుంచి తప్పిస్తున్నారు, మీకు వందనాలు. ఇంకా ముందు కూడా తప్పిస్తున్నారు, మీకు స్తోత్రాలు. అయ్యా, మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మమ్మల్ని అందరినీ దీవించండి. ఇంకా వినబోతున్న వారిని దీవించండి. మా దేశంలో గొప్ప ఉద్యమము రగులునుగాక అడుగుచున్నాం. మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించునుగాక. ఆమెన్.